దేవుడు మీకు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లో మీరేం చేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మీరు టైంకి వాల్యూ ఇవ్వకపోతే మీరు ఎప్పటికీ వాల్యుబుల్ పర్సన్ కాలేరు. లైఫ్లో సక్సెస్ అవ్వాలనుకునే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ టైంని ఎప్పుడూ వేస్ట్ చేసుకోరు. దావీదుని చూడండి, తను ఒకవైపు గొర్రెలు కాచుకుంటూనే ఖాళీ టైంలో సితార ఎలా ప్లే చేయాలో నేర్చుకున్నాడు, ఒడిసెను ఎలా విసరాలో నేర్చుకున్నాడు. దావీదు రాజు ముందు ప్లే చేయాలని సితార నేర్చుకోలేదండి, గొల్యాతుని చంపాలని వడిసె విసరడం నేర్చుకోలేదు. దేవుడు తనకిచ్చిన టైంని వేస్ట్ చేసుకోకుండా వాటిని ప్రాక్టీస్ చేశాడు కాబట్టి ఆ రెండు చేయగలిగాడు దావీదు. అంటే లైఫ్లో టైం వేస్ట్ చేసుకోకుండా మనం నేర్చుకునే స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవి మన ఫ్యూచర్లో మనకి తెలియకుండానే మనకి ఆశీర్వాదాన్ని తీసుకొని వస్తాయి. సో దేవుడు మనకిచ్చిన టైంని వేస్ట్ చేసుకోకుండా మనల్ని మనం మల్టీ టాలెంట్.